ippapuvvu laddu యొక్క ప్రాముఖ్యత కానీ,
ఇది adivasi aharam అంటే ఎందుకు adivasi aharam పెట్టినామంటే, ముందు పురాణ కాలంలో దీన్ని తిని బతికిండ్రు. గవర్నమెంట్ గుర్తించడం ఎందుకు గుర్తించింది అంటే, 18 సంవత్సరాలు రాంగా ఆడపిల్లలు రక్తహీనత ఉంటుండ్రు. మళ్ళీ మేము laddu ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరికి మళ్ళీ 3 గ్రాములు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం utnoorలో ఉన్నటువంటి adivasi ఆహార కేంద్రం వద్ద ఉన్నాం. ఈ ippapuvvu laddu యొక్క ప్రాముఖ్యత కానీ, ippapuvvu వల్ల కలిగే ప్రయోజనాలను వివరించడానికి ఈ adivasi ఆహార కేంద్ర నిర్వాహకురాలు kumram బాగుబాయి మనతో ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మనం మన ఛానల్లో అనేక ప్రదేశాలు చూపిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనం ఎంతో ప్రత్యేకత గల adivasi ఆహార కేంద్రంనకు వచ్చాం. adivasi ఆహార కేంద్రాన్ని భీంబాయ్ adivasi మహిళా సహకార సంఘం ఆధ్వర్యంలో kumram బాగుబాయి నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు ఆమె మాటల్లోనే విందాం.
నా పేరు kumram బాగుబాయి, utnoor mandal, adilabad జిల్లా. ఇది adivasi aharam అంటే ఎందుకు adivasi aharam పెట్టినామంటే, ఫస్ట్ మేము ఆదివాసులం అంటే ఏం తిన్నాము, ఏం తినలేదని గవర్నమెంట్ కూడా గుర్తించి దీన్ని పెట్టడం జరిగింది. అందరు కొంతమంది అంటారు కావచ్చు ippapuvvu laddu కదా, దీన్ని adivasi aharam ఎందుకు పెట్టిండ్రు అంటారు. కానీ ఇది ఆదివాసీలు ఏం చేసిండ్రంటే ముందు పురాణ కాలంలో దీన్ని తిని బతికిండ్రు. ఎక్కడ పోయినా ఏమి దొరకకపోయినా కానీ గుట్టల కొండల ఉన్నారు కాబట్టి గారెలు చేసి కానీ, రొట్టెలు చేసి కానీ, వేయించుకొని కానీ దీని వలన తిన్న వాళ్ళకు అప్పుడు ప్రెగ్నెంట్ మహిళలకు కూడా ఎక్కడైనా హాస్పిటల్ లేకున్నా కూడా డెలివరీ అయ్యిండ్రు. అందుకే గవర్నమెంట్ గుర్తించడం ఎందుకు గుర్తించింది అంటే, ఇది adivasi సహకార భీంబాయి సంఘం అని గుర్తించి ఇది ఒక adivasi aharam అని పెట్టింది. ఎందుకు పెట్టిందంటే మనం ఇప్పుడు ప్రెగ్నెంట్ 18 సంవత్సరాలు రాంగా ఆడపిల్లలు రక్తహీనత ఉంటుండ్రు. దీన్ని ఏ వలన రక్తంని దూరం చేయాలంటే ఎట్లా చేయాలి, ఎట్లా రక్షణ చేయాలని ఇది adivasi aharam ippapuvvu ladduను తయారు చేయడం జరిగింది. హైదరాబాదు కానీ ఢిల్లీకి కానీ ఎక్కడెక్కడనో టాలు పెడితే ఎందుకు అందరికీ తెలుసుపరచుకోవాలని మేము వెళ్తున్నాం. మనం ఇక్కడ ఉంటే ఎవరికి తెలియదు కదా, ఏదో విలేకరు వాళ్ళకి తెలుసు కావచ్చు, ఒకరోజు పేపర్కి ఊరికేస్తారు. కానీ మొత్తం తెలవాలంటే ఎక్కడెక్కడ టాలు పెట్టినా ఎక్కడెక్కడ ఏం చేసినా పోతేనే అందరికీ తెలుస్తుంది అని మేము ఎక్కడ కూడా పోయేటందుకు సిద్ధంగా ఉన్నాం. ఎంత ఆర్డర్ వచ్చినా కూడా చేసేటందుకు సిద్ధంగా ఉన్నాం.
ఆర్డర్ ఇస్తే ఎవరిని సంప్రదించాలి?
ఎవరిని సంప్రదించాలంటే పిఓ మేడంని. ఫస్ట్ కూడా ఈ లడ్డుతోని రక్తహీనత కూడా లాభం ఉంది, కాలుష్యం తగ్గిన వాళ్ళ కాలుష్యం పెరుగుతుంది, కాలుష్యం అన్ని లాభాలు ఉన్నాయి.
లడ్డుతో ఏమేమి లాభాలు?
ఫస్ట్ అయితే పరిశోధన ప్రెగ్నెంట్ మహిళల మీద చేసిండ్రు. అలా 3 గ్రాము రక్తం ఉండే, 3 గ్రాము రక్తం ఉంటే మళ్ళీ మేము laddu ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరికి మళ్ళీ 3 గ్రాము రక్తం పెరిగింది.
ఈ ladduలో ippapuvvu, బెల్లం, పల్లీలు, nuvvulu, జీడిపప్పు, బాదాం లాంటి సహజ పదార్థాలు కూడా ఉంటాయి.
తెలుసుకున్న పిల్లడు వచ్చిపోయిండు. ఆయనకు ఇట్లా కాలిసను మోకాలు నొప్పులు షురు అయినాయట కరీంనగర్ నుంచి. అయితే ఎవరు ఇట్లా ippapuvvu laddu తిను మంచిగా అవుతావంటే తింటే ఒక నెల తిన్నా చాలా మంచిగా జరిగిందని ఇప్పుడిప్పుడే వాళ్ళే అతను వెళ్ళి వీళ్ళు వచ్చారు. నీకు ఎప్పుడైతే దాన్ని మనం తెంపడం కాదు, మనం కోసేది కాదు, అది ప్రకృతితో ఎంత పడితే అంతే సై అడవిలో దొరుకుతుంది ఇది పదార్థం. కానీ ఆ గవర్నమెంట్ గుర్తించి ఏం చేసిందంటే ఇట్లా చేస్తే బాగుంటుంది కదా, ఇంకా మనం ముందుకెళ్తాం. ముందు తిన్న తిండిలు ముందు
దీంతో నూనె కూడా తీస్తారు కదా, నూనె దీపం అది ఉందా మన దగ్గర?
నూనె తీస్తాం. మన దగ్గర 10 కేజీలు అమ్మిండట మా కొండేటి పిల్లాడు.
అంటే అది కూడా అమ్ముతారా?
అది కూడా అమ్ముతాం.
ఎంత ఉంది లీటర్?
లీటరు కేజీ లెక్క అమ్మిండట, 300 కేజీ అమ్మిండట.
ఓకే అమ్మా, కలుస్తాం.
సరే.